నమస్కారం మిత్రులారా, ఈరోజు మేము మీకోసం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు 2029 యొక్క ఒపీనియన్ పోల్ తీసుకువచ్చాము. ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో ఎవరి ప్రభుత్వం ఏర్పడుతుంది? ఎన్నికలు జరగడానికి ఇంకా సమయం ఉన్నప్పటికీ ప్రజలలో ఇప్పటి నుండే అలజడి మొదలైంది. ఈ ప్రత్యేక ఒపీనియన్ పోల్లో ఆంధ్రప్రదేశ్లో మరోసారి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ మరియు ఎన్డీఏ కూటమి తమ అధికారాన్ని నిలబెట్టుకుంటుందా, లేదా వైఎస్సార్సీపీ మరోసారి జోరదారగా పునరాగమనం చేస్తుందా అని మనం తెలుసుకుందాం. అంతేకాదు, పవన్ కళ్యాణ్ యొక్క ఆకర్షణ 2029లో కూడా ఎన్డీఏ విజయానికి పెద్ద ఆధారమవుతుందా? ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ప్రజల మూడ్ ఎలా ఉంది మరియు ఎవరు ఎవరిపై పైచేయి సాధిస్తున్నారు? పదండి, ఆలస్యం చేయకుండా ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 175 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూద్దాం. ముందుగా మనం శ్రీకాకుళం జిల్లా గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 8 స్థానాలు వస్తాయి. ఈ 8 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 6 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమిని చాలా బలంగా పరిగణిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 7 లేదా పూర్తి 8 స్థానాలను కూడా గెలుచుకోవచ్చని అంచనా వేస్తున్నారు. ఆ తరువాత తదుపరి జిల్లా పార్వతీపురం మన్యం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 4 స్థానాలు వస్తాయి. ఈ 4 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయవంతం కావచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు జేఎస్పీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం టీడీపీ పరిస్థితి బలంగా పరిగణించబడుతోంది. ఇక్కడ టీడీపీ 3 లేదా పూర్తి 4 స్థానాలను కూడా గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత తదుపరి జిల్లా విజయనగరం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 5 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవడంలో విజయవంతం కావచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు జేఎస్పీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. విజయనగరం జిల్లాలో ప్రస్తుతం టీడీపీని చాలా బలంగా పరిగణిస్తున్నారు. ఇక్కడి ప్రజలు టీడీపీ కనీసం 5 స్థానాలను గెలుచుకోవచ్చని నమ్ముతున్నారు. ఆ తరువాత తదుపరి జిల్లా విశాఖపట్నం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు.
ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ ఒకటి స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ JSP 2 స్థానాలను దక్కించుకోవచ్చు. విశాఖపట్నంలో ఎన్డీఏ కూటమి పక్షం బలంగా పరిగణించబడుతోంది. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి కనీసం 6 స్థానాలను గెలుచుకుంటుందని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా అనకాపల్లి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ JSP 2 స్థానాలను దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. అనకాపల్లి జిల్లాలో కూడా రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి పక్షం బలంగా ఉండవచ్చు. ఆ తర్వాత తదుపరి జిల్లా అల్లూరి సీతారామరాజు. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 3 స్థానాలు వస్తాయి. ఈ 3 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 2 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయవంతం కావచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు JSP ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఆ తరువాత తదుపరి జిల్లా కాకినాడ. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ 1 స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ JSP 2 స్థానాలను దక్కించుకోవచ్చు. కాకినాడ జిల్లాలో చూస్తే ఎన్డీఏ కూటమి పరిస్థితి బలంగా ఉండవచ్చు. ఇక్కడ ఎన్డీఏ కూటమి కనీసం 6 స్థానాలను గెలుచుకోవచ్చని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా తూర్పుగోదావరి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ 2 స్థానాలలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ JSP 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. తూర్పుగోదావరిలో ఎన్డీఏ కూటమి పనితీరు చాలా బాగుంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి ఈ జిల్లాలోని అన్ని స్థానాలను దక్కించుకోవచ్చని భావిస్తున్నారు. పైన మీరు చూడవచ్చు, మనం ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లోని 175 స్థానాలలో 50 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూశాము. ఇందులో టీడీపీ ఖాతాలో 29 సీట్లు, వైఎస్సార్సీపీ ఖాతాలో 9 సీట్లు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఖాతాలో 4 సీట్లు, కాగా పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఖాతాలో 8 సీట్లు వెళ్లాయి.
ఆ తరువాత తదుపరి జిల్లా పశ్చిమ గోదావరి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబునాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 2 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ 1 స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 3 స్థానాలను దక్కించుకోవచ్చు. ఈ జిల్లాలో కూడా ప్రస్తుతం ఎన్డీఏ కూటమిని చాలా బలంగా పరిగణిస్తున్నారు. ఆ తర్వాత తదుపరి జిల్లా బాపట్ల. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 6 స్థానాలు వస్తాయి. ఈ 6 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబునాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవడంలో విజయవంతం కావచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు జేఎస్పీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. బాపట్లలో ఒపీనియన్ పోల్ ప్రకారం టీడీపీ పరిస్థితి బలంగా ఉండవచ్చు. ఇక్కడ టీడీపీ 4 లేదా అంతకంటే ఎక్కువ స్థానాలను కూడా గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత తదుపరి జిల్లా ప్రకాశం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 8 స్థానాలు వస్తాయి. ఈ 8 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ 1 స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ కూడా 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ప్రకాశం జిల్లాలో టీడీపీని చాలా బలంగా పరిగణిస్తారు. ఇక్కడ ఎన్డీఏ కూటమి కనీసం 6 స్థానాలను గెలుచుకోవచ్చని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా కోనసీమ. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబునాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. ఆ తరువాత తదుపరి జిల్లా నెల్లూరు. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 8 స్థానాలు వస్తాయి. ఈ 8 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 4 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. ఈ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మరియు వైఎస్సార్సీపీ మధ్య హోరాహోరీ పోరు చూడవచ్చు. ఆ తర్వాత తదుపరి జిల్లా పల్నాడు. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి.
ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖ ఆ తా ఆ తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. పల్నాడులో ప్రస్తుతం టీడీపీని బలంగా పరిగణిస్తున్నారు. ఇక్కడ టీడీపీ మరియు జేఎస్పీ కనీసం 5 స్థానాలను దక్కించుకోవచ్చని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా కృష్ణా. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 2 స్థానాలను దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. కృష్ణా జిల్లాను టీడీపీకి కంచుకోటగా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎన్డీఏ కూటమి కనీసం 6 స్థానాలను గెలుచుకోవచ్చని అంచనా వేశారు. మిత్రులారా, పైన చూడవచ్చు, మనం ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లోని 175 స్థానాలలో 100 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూశాము. ఇందులో టీడీపీ ఖాతాలో 54 సీట్లు, వైఎస్సార్సీపీ ఖాతాలో 23 సీట్లు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఖాతాలో 6 సీట్లు, కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ ఖాతాలో 17 సీట్లు వెళ్లాయి. ఆ తరువాత తదుపరి జిల్లా గుంటూరు. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 5 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. గుంటూరు జిల్లా కూడా టీడీపీకి బలమైన కంచుకోట. అటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలోని అన్ని స్థానాలు కూడా ఎన్డీఏ కూటమి ఖాతాలోకి వెళ్లవచ్చని అంచనా. ఆ తర్వాత తదుపరి జిల్లా ఏలూరు. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ 1 స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ కూడా 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఈ జిల్లాలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమి పక్షం బలంగా పరిగణించబడుతోంది. ఇక్కడ ఎన్డీఏ కూటమి కనీసం 6 స్థానాలను గెలుచుకోవచ్చని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా ఎన్టీఆర్. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ 1 స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు.
కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఆ తరువాత తదుపరి జిల్లా చిత్తూరు. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 5 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ 1 స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు యొక్క బలమైన కంచుకోట. ఇక్కడ ఎన్డీఏ కూటమి ఈ జిల్లాలో 6 లేదా పూర్తి 7 స్థానాలను కూడా గెలుచుకోవచ్చని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా తిరుపతి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. ఆ తరువాత తదుపరి జిల్లా నంద్యాల. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 6 స్థానాలు వస్తాయి. ఈ 6 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ కూడా ఈ జిల్లాలో 3 స్థానాలను దక్కించుకోవడంలో విజయవంతం కావచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ మరియు జేఎస్పీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఈ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం రాబోయే ఎన్నికల్లో టీడీపీ మరియు వైఎస్సార్సీపీ మధ్య హోరాహోరీ పోరు చూడవచ్చు. ఆ తరువాత తదుపరి జిల్లా వైఎస్సార్ కడప. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 2 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 4 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. వైఎస్సార్ కడపలో వైఎస్సార్సీపీ తన బలమైన స్థితిని ఏర్పరచుకోవచ్చు. ఇక్కడ వైఎస్సార్సీపీ 4 లేదా అంతకంటే ఎక్కువ స్థానాలను కూడా గెలుచుకోవచ్చని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా అన్నమయ్య. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 6 స్థానాలు వస్తాయి. ఈ 6 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. అన్నమయ్య జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం ఎన్డీఏ కూటమి రాబోయే ఎన్నికల్లో బలంగా ఉండవచ్చు.
ఆ తరువాత తదుపరి జిల్లా కర్నూలు. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 7 స్థానాలు వస్తాయి. ఈ 7 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబునాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 2 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ 1 స్థానంలో కమలాన్ని వికసింపజేయవచ్చు. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. ఆ తరువాత తదుపరి జిల్లా శ్రీ సత్యసాయి. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 6 స్థానాలు వస్తాయి. ఈ 6 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబునాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 1 స్థానాన్ని దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. ఈ జిల్లాలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమి పరిస్థితి చాలా బలంగా ఉంది. ఇక్కడ ఎన్డీఏ కూటమి కనీసం 5 స్థానాలను గెలుచుకోవచ్చని అంచనా. ఆ తరువాత తదుపరి జిల్లా అనంతపురం. ఇక్కడ అసెంబ్లీకి మొత్తం 8 స్థానాలు వస్తాయి. ఈ 8 స్థానాల ఒపీనియన్ పోల్ ప్రకారం చంద్రబాబునాయుడు నేతృత్వంలోని టీడీపీ ఇక్కడ 4 స్థానాలను గెలుచుకోవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీ ఈ జిల్లాలో 3 స్థానాలను దక్కించుకోవచ్చు. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టంగా కనిపిస్తోంది. కాగా పవన్ కళ్యాణ్ పార్టీ జేఎస్పీ 1 స్థానాన్ని దక్కించుకోవడంలో విజయం సాధించవచ్చు. ఈ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో దాదాపు హోరాహోరీ పోరు చూడవచ్చు. కాబట్టి మిత్రులారా, ఇది ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 175 స్థానాల తాజా ఒపీనియన్ పోల్. ఈ గణాంకాల ప్రకారం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ 96 స్థానాలను గెలుచుకుని అతిపెద్ద పార్టీగా అవతరించవచ్చు. అదే సమయంలో వైఎస్సార్సీపీకి 44 స్థానాలు లభిస్తాయని అంచనా వేస్తున్నారు. కూటమి భాగస్వాముల గురించి మాట్లాడితే పవన్ కళ్యాణ్ జనసేన 25 స్థానాలు మరియు బీజేపీ 10 స్థానాల్లో విజయం నమోదు చేయవచ్చు. మొత్తంగా చూస్తే ప్రస్తుతం ఎన్డీఏ కూటమి మెజారిటీతో మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా కనిపిస్తోంది. ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నప్పటికీ ప్రస్తుత చిత్రం ఎన్డీఏ పక్షాన చాలా బలంగా ఉంది.